నమస్తే, welcome to Eastman Colour. నేను మీ ఇందు. బాలీవుడ్ సూపర్ స్టార్ amitabh bachchan తనయుడు abhishek bachchan బాలీవుడ్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఈ మధ్యకాలంలో అరుదుగా సినిమాలు చేస్తున్నారు. అభిషేక్ సినిమాలతో పాటు వెబ్ సిరీస్లోనూ చేయడం విశేషం. సినిమాలు, వెబ్ సిరీస్లలో వచ్చే ఆదాయం తక్కువగా ఉన్నా ఆయన చేస్తున్న వ్యాపారాలు మాత్రం సూపర్ హిట్ అవుతున్నట్లు సమాచారం. ఇప్పటికే బచ్చన్ ఫ్యామిలీ ముంబైలో పలు ఏరియాలో ఖరీదైన ఆస్తులను కొనుగోలు చేయడం జరిగింది. తాజాగా మరో ఖరీదైన అపార్ట్మెంట్ను అభిషేక్ కొనుగోలు చేసినట్లు సమాచారం. ముంబైలో బచ్చన్ ఫ్యామిలీ నివాసం ఉండే విల్లాకు సమీపంలో జూహు ప్రాంతంలో సముద్రానికి దగ్గరగా అపార్ట్మెంట్ను జూనియర్ బచ్చన్ కొనుగోలు చేసినట్లు జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఈ అపార్ట్మెంట్ను abhishek bachchanతో పాటు మరో ప్రముఖ స్టార్ కూడా కొనుగోలు చేసినట్లు సమాచారం. ఇంతకీ ఈ ఖరీదైన భవనం విలువ ఎంత అనే విషయం బయటకు రాలేదు. దాదాపు 40 కోట్లకు పైగా ఖర్చు పెట్టినట్లు, రిజిస్ట్రేషన్ ఇతర ఖర్చులతో కలిపి సుమారు 50 కోట్లకు పైగా ఈ అపార్ట్మెంట్ను ఖర్చు చేశాడని వార్తలు వస్తున్నాయి. ఈ విషయంపై సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అప్పుడప్పుడు సినిమాలు చేస్తున్న abhishek bachchan ఈ స్థాయిలో ఖర్చు పెట్టి ఆస్తులను ఎలా కొనుగోలు చేశారని ఆశ్చర్యంగా ఉందంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కాగా ఈ అపార్ట్మెంట్ను దేశంలోనే పేరున్న ఒబేరాయ్ రియాలిటీ సంస్థ ఇంక్లైన్ రియాలిటీ వద్ద కొనుగోలు చేసినట్లు సమాచారం. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి రియల్ ఎస్టేట్ రంగం అందరూ ఎంచుకుంటారు. అందులో భాగంగానే బాలీవుడ్ ప్రముఖులు కూడా ఇలా అపార్ట్మెంట్ను కొనడం, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడంపై ఆసక్తి చూపుతుంటారు. ఆ మధ్య ఐశ్వర్యరాయ్తో జూనియర్ బచ్చన్ విడాకులంటూ బాలీవుడ్లో ప్రచారం జరిగింది. కానీ అది నిజం కాదని ప్రస్తుతం కొత్త అపార్ట్మెంట్ జూహులోనే ఐశ్వర్య, ఆద్య ఉంటున్నట్లుగా సమాచారం. కాగా కొత్త ఫ్లాట్ గురించి ఇప్పటి వరకు abhishek bachchan కానీ ఒబెరాయ్ రియాలిటీ సంస్థ కానీ స్పందించలేదు. మరి కొన్నారా లేదా ముందు ముందు తెలుస్తుందిగా.